హాయబ్బా, నిన్న వీడియోలో చెప్పాను కదా దేశంలోనే ఏడ చూడని గుడిని చూపిస్తాను అనే, ఆ గుడే లలితాపీఠం. ఈ గుడి వచ్చేసి శ్రీనివాస మంగాపురంలో వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే ఒక రోడ్డు ఉంటదా, దీని వెంబడి అర కిలోమీటర్ పోతే లలితాపీఠం గుడి వస్తది. ఈ గుడి టైమింగ్స్, అన్నదానం ఇక్కడ ఉంది చూడండి. గుడి ఎంత ప్రశాంతంగా ఉందంటే గుడిలో పచ్చటి వాతావరణము, చుట్టూరా మామిడి చెట్లు, అరటికాయ చెట్లతో చాలా బాగుంది. ఈ అప్ప చూడండి ఏం మాటలు చెప్పాడో ఏమో గానీ అక్కడ పనిచేసే వాళ్ళ చేత ఒక మామిడికాయ గోయించుకున్నాడు. చెట్లన్నీ చూసుకుంటూ లోపలికి పోగానే శివయ్య దర్శనం ఇస్తారు. విగ్రహం చూస్తా అంటే చాలా పీస్ఫుల్ గా అనిపిస్తాంది కదా. ఇదే అన్నమాట లలితాపీఠం గుడి. నడిమిద్దల చీకటిగా ఉంది కదా, అక్కడ లలితా అమ్మవారు ఉంటారు. అటుపక్క ఇటుపక్క సింహం నోరు తెరుచుకొని ఉంది కదా, ఇప్పుడు మనం అందులో పోవాలన్నమాట. ఇలా సింహం నోట్లో నుంచి ఎల్లంగానే ఒక అద్భుతము, దేశంలోనే ఏడా లేదు ఇలాంటి గుడి అనిపిస్తది. అష్టాదశ శక్తి పీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒకే దగ్గర మనం చూడొచ్చు. 18 శక్తి పీఠాలు ఎక్కడున్నాయి, అక్కడ ఏ అమ్మవారు ఉన్నారు, అక్కడ అమ్మవారి యొక్క ఏ పాట పడింది అనేది విశేషంగా కూడా చాలా క్లియర్ గా రాశారు. మన దేశంలోనే 18 శక్తి పీఠాలు ఉన్నాయి కదా, అవన్నీ ఎలా ఆవిర్భించాయో మనందరికీ తెలుసు కదా. పార్వతీదేవి యొక్క దేహాన్ని విష్ణు చక్రం ఖండించడం వలన ఆ దేహంలో 18 భాగాలు 18 ప్రదేశాల్లో పడ్డాయి. అవన్నీ కూడా మనకి శక్తి పీఠాలుగా ఆవిర్భించాయి. అమ్మవారి యొక్క శరీర భాగాలు పడిన ఒక్కొక్క ప్రదేశం మనకి ఒక్కొక్క శక్తి పీఠంగా వెలిసినాయి. ఇంకా జ్యోతిర్లింగాల గురించి కూడా అంతే విశేషంగా మనకి కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. మన దేశంలో జ్యోతిర్లింగాలు 12 ఉన్నాయి కదా, ఏ ఊర్లో శివుడు ఏ లింగాకారంలో ఉన్నారో కూడా చాలా క్లియర్ గా ఉన్నాయి. ఇక్కడ స్ఫటికలింగం కూడా ఉంది చూడండి. ఈడ ఒక సైడ్ అంతా అమ్మవారి విగ్రహాలు, శివలింగాలు ఉంటే ఒక పక్కన గంగా జలం పెట్టారు. మనం ఈ లోపలికి వెళ్ళంగానే ఉన్నంత సేపు కూడా ఒక దైవ భావంతో కలిగి ఉంటాము. కార్తీక మాసంలో ఇక్కడ విశేషంగా పూజలు చేసే ఉత్సవాలు కూడా జరిపిస్తారు. దసరా నవరాత్రులప్పుడు కూడా అమ్మవారిని 9 రోజులు 9 అలంకారాలు కూడా చేస్తారు. ఇది ఒక వశిష్ఠ ఆశ్రమము. ఇందులో ఈ గుడిని నిర్మించారు. మన దేశంలో ఉండేటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ పీఠాలు వేరు వేరు ప్రదేశాల్లో ఉన్నాయి కదా. మరి మనం అందరం అన్ని ప్లేసుల్లోకి వెళ్ళి దర్శించుకోవాలంటే కష్టం కదా. అందుకనే అష్టాదశ శక్తి పీఠాలు ఎట్లున్నాయి, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎట్లున్నాయి, ఆ జ్యోతిర్లింగాల్ని బాగా పరిశోధించి అదే విధంగా ఇక్కడ నిర్మించారంట. లోపల గర్భగుడిలో లలిత అమ్మవారి చుట్టూ వివిధ రకాల దేవతామూర్తులు ఉన్నాయి. తిరుమలకు వచ్చే భక్తులు తప్పకుండా ఈ గుడిని దర్శించుకోండి, లేకపోతే మంచి టెంపుల్ ని మిస్ అయినట్లే. శ్రీనివాస మంగాపురం గుడి నుంచి చాలా దగ్గర, మెల్లిగా నడుచుకుంటా అయినా వచ్చేయచ్చు, లేకపోతే ఆటో వాళ్ళని చెప్పినా గానీ తీసుకొస్తారు. ఇంకా ఈ గుడిలో సింహం, నంది కలిసి ఒకే విగ్రహం ఉంది. ఇక్కడ వశిష్ఠ మహర్షి శ్రీరామునికి బోధిస్తున్నారు. విగ్రహాలు ఎంత బాగున్నాయో కదా. ఏందో నాకు ఇలాంటి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు విగ్రహాలు చూస్తే పాత సినిమాలో ఎన్టీ రామారావు గారే గుర్తొస్తారు.